ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం: ఈ రాత్రి చందమామను చూసి ఈ మాట చెప్పి పడుకో బిడ్డ, తెల్లవారేసరికి నీ కోరిక తీరుతుంది అంటున్నారు బాబాగారు. బాబాగారి సందేశాన్ని వినే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అంతేకాకుండా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుండే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటారు. శ్రీనివాసరాజ్ గురూజీ అండి, చాలా నమ్మకమైన గురూజీ. మీరు ఎంత పెద్ద సమస్యతోటి వీరిని సంప్రదించినా కూడా దానికి వీరు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అనేది చూయిస్తారండి. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. కాంటాక్ట్ అవ్వవలసిన నెంబరు 9618516114. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. మీ డీటెయిల్స్ అన్నీ చాలా సెక్యూర్గా ఉంచబడతాయండి. మీరు ఎటువంటి సమస్యతో వచ్చినా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా ఆ రోజుల్లోనే పరిష్కారం చూపబడును. మేము కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినట్లయితే మేము గురువు గారిని కాంటాక్ట్ అవుతామండి. ఇక ఆలస్యం చేయకుండా, అనుమానపడకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా శ్రీనివాసరాజు గురూజీ గారు మీకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అనేది చూయిస్తారండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని విందాం రండి.
బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఈరోజు రాత్రి ఆకాశం వైపు చూసావా? చందమామ ఎంత అందంగా కనిపిస్తున్నాడో చూసావా? ఆ చందమామ సాక్షిగా saibaba నీకు ఒక రహస్యమైన సందేశం పంపుతున్నాడు. ఈ రోజు రాత్రి నువ్వు నిద్రపోయే ముందు ఆ చందమామను చూసి ఒక చిన్న మాట చెప్తే చాలు, నీ మనసులో పెట్టుకున్న కోరిక తెల్లవారేసరికి శుభవార్తగా మారిపోతుంది. ఇది కల కాదు బిడ్డ, ఇది బాబా ఇచ్చే దివ్య సంకేతం. ఇంతకీ బాబాగారు ఇలా ఎందుకంటున్నారు? మన కోరికను చందమామతో చెప్తే నిజంగా నెరవేరుతుందా? అసలు చందమామకి సాయికి ఉన్న బంధమేంటో తెలుసుకుందాం.
saibaba shirdiలో ఉండేవారు. ప్రతి పౌర్ణమి రాత్రి ఆయన దృష్టి ఆకాశం వైపుకే ఉండేది. వారిని చూసి భక్తులు అడిగేవారు, బాబా, మీరు చందమామను ఎందుకు ఇంత ప్రేమగా చూస్తారు అని. అప్పుడు బాబాగారు నవ్వి ఇలా చెప్పారు, చందమామ నా భక్తుల మనసు లాంటిది. ఎప్పుడూ వెలుగుతో నిండిపోతుంది, ఎప్పుడో చీకట్లో మునిగిపోతుంది. కానీ నేను ఉన్నంత వరకు ఆ వెలుగు తిరిగి వస్తుంది. ఈ మాటలోనే బాబా ఒక గొప్ప రహస్యం చెప్పారు. చందమామ అంటే మన మనస్సు. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు చంద్రునిలా ప్రకాశిస్తుంది. మనసు ఆందోళనలో ఉన్నప్పుడు అమావాస్యలా చీకటిగా మారుతుంది. బాబాగారు ఇలా అంటున్నారు ఇంకా, మనసు ప్రశాంతంగా ఉన్నవాడి దగ్గరే నేను ఉంటాను. చందమామలాగా నీ మనసు మెల్లగా వెలుగుతో నింపుకో. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ రోజు రాత్రి ఎందుకు ప్రత్యేకమైందో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, ఈరోజు చంద్రుడు ఒక ప్రత్యేక శక్తితో నిండిపోయి ఉన్నాడు. ఈరోజు చంద్రకాంతి నీ కోరికలను వింటుంది. saibaba ఆ కాంతి ద్వారా నీకు సంకేతం పంపబోతున్నాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ రోజు రాత్రి చందమామను చూసి నాతో మాట్లాడి పడుకో. నీ బాధను మాటల్లో పెట్టు. నీ మనసును నాకు అప్పగించు, నేను వినిపిస్తాను. నీ కలలు నా చేతుల్లో పెట్టి తెల్లవారేసరికి వాటిని నిజం చేస్తాను. చందమామ కాంతి అంటే దేవుడి ఆత్మజ్యోతి. ఆ కాంతి మన హృదయానికి చేరుతుంది. మనం ఆ కాంతితో బాబా పేరును జపిస్తే మన మనసులో ఉన్న వేదనలు, భయాలు, నిరాశలు అంతా కరిగిపోతాయి. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, బిడ్డ, నీకు నిజమైన ఫలితం కావాలంటే ఈ విధంగా చేయి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. సాయంత్రం 8 తర్వాత బయటకు వెళ్ళి ఆకాశం వైపు చూడు. చందమామ కనిపించినప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంచు. చేతులు జోడించి బాబా పేరుతో ఇలా చెప్పు, saibaba, నీ కాంతి చందమామ రూపంలో కనిపిస్తుంది. ఈ రాత్రి నా కోరికను నీకు అప్పగిస్తున్నాను. నేను కోరుకున్నది నీ ఆశీర్వాదంతో నెరవేర్చు. తర్వాత ఈ మాట తప్పకుండా చెప్పాలి, బాబా, చందమామ కాంతిలా నా జీవితం వెలుగుతో నింపు అని. ఆ మాట చెప్పాక నీ కోరికను నిశ్శబ్దంగా చెప్పు. అది ప్రేమ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, కుటుంబ సుఖం కావచ్చు. ఆ తర్వాత బాబా పేరుతో ఇలా చెప్పి పడుకో, ఓ sai, ఈ రాత్రి నిద్రలో నా కలలకు నీ తాకిడి ఉండని. ఇంకా అప్పుడు బాబాగారు ఇలా చెప్తారు, ఈ విధంగా నన్ను పిలిచిన వాడి ప్రార్థన నేనెప్పుడూ వదలను అంటున్నారు బాబాగారు. మీకు ఇంకా నమ్మకం కలగటం లేదు కదా తల్లి, ఒక నేను నిజ జీవిత ఉదాహరణ చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు. ఏంటో విద్దాం రండి.
ఒక అమ్మాయి పేరు రమ్య. ఆమె జీవితం చీకటిగా మారింది. ఉద్యోగం పోయింది. కుటుంబం నిరాశలో ఉంది. ఒకరోజు యూట్యూబ్లో ఇలాగే sai sandesam విన్నది, చందమామను చూసి నీ కోరిక చెప్పి పడుకో అని. ఆ రాత్రి రమ్య ఆకాశం వైపు చూసి చెప్పింది, బాబా, నాకు ఒక చిన్న ఆశ మాత్రమే ఉంది, నా జీవితంలో వెలుగు చూపించు అని. అమ్మాయి ఆ మాట చెప్పి కన్నీళ్లతో నిద్రపోయింది. తర్వాత రోజు ఉదయం ఆమెకు ఫోన్ వచ్చింది. నెలల తరబడి ఎదురు చూసిన ఉద్యోగం ఆమోదయింది. రమ్య కన్నీళ్లు ఆగలేదు. ఆమె అనుకుంది, చందమామ వెలుగులో నేను బాబాకు చెప్పిన మాట నిజమైంది. అది బాబా శక్తి బిడ్డ. నీ నమ్మకం, నీ ఆత్మీయతే ఆయన శక్తిని ఆకర్షిస్తుంది. ఈ మాట యొక్క రహస్యం ఏంటో తెలుసుకుందాం. బాబా చందమామ కాంతిలా నా జీవితం వెలుగుతో నింపేయి అని చెప్పింది. ఈ మాటలో మూడు శక్తులు దాగి ఉన్నాయి. బాబా నామశక్తి, దివ్య క్షమ, కరుణ, అనుగ్రహం. చందమామ కాంతి శక్తి, మనసు ప్రశాంతత, పాజిటివ్ ఎనర్జీ. నీ నమ్మక శక్తి, బాబాతో నీ ఆత్మీయ బంధం. ఈ మూడు కలిస్తే ఆకాశంలోని శక్తులు నీ పక్షాన పని చేస్తాయి. నీ కోరికలు సాకారం కావడానికి బాబా మార్గం సులభం చేస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తెల్లవారినప్పుడు జరగబోయేది ఇదే తల్లి, ఏంటో విను అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, రేపు తెల్లవారేసరికి నీ మనసులో శాంతి, సంతోషం వస్తాయి. నువ్వు కోరుకున్న కోరికకు బాబా ఒక సంకేతం ఇస్తాడు. ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మంచి వార్త కావచ్చు, లేకపోతే ఒక చిన్న అనుభూతి. ఏదో ఒక రూపంలో బాబా సమాధానం ఇస్తాడు. అప్పుడు బాబా ఇలా అంటున్నారు, నమ్మిన వాడి కోరిక నేను ఆలస్యంగా అయినా నెరవేరుస్తాను, కానీ వదిలిపెట్టను. ఆ కాంతి నీ గదిలోనికి చేరినప్పుడు అది బాబా నీతో ఉన్న సూచన. బాబా నీతో చెప్తున్నారు, బిడ్డ, నువ్వు ఈ రోజు రాత్రి చందమామను చూసి నా పేరుతో మాట్లాడినప్పుడు నేను నీ పక్కనే ఉంటాను. నీ మాటలు విన్న చందమామ నా చెవుల్లో చెప్పేస్తాడు. నీ కన్నీళ్లు చిందితే నేను వాటిని వెలుగ్గా మార్చేస్తాను. నీ బాధలు నిద్రలోనే కరిగిపోతాయి. తెల్లవారేసరికి నీకు శుభవార్త వింటావు అంటున్నారు బాబాగారు. అందుకే బిడ్డ, ఈ రోజు రాత్రి చందమామను చూసి ఇలా చెప్పి పడుకో, saibaba, చందమామ కాంతిలా నా జీవితం వెలుగుతో నింపేయి, నా కోరికను నీ చేతుల్లో పెడుతున్నా. ఇలా మనసారా చెప్పు. రేపు ఉదయం లేస్తే నీ జీవితం కొత్త వెలుగు చూస్తుంది. ఎందుకంటే చందమామ సాక్షిగా sai నీ కోరికను స్వీకరిస్తారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, చందమామ కాంతి వెనుక ఒక రహస్యం ఉంది. అది కేవలం చంద్రుడు కాదు, అది దేవుని దృష్టి. బాబా చెప్తున్నారు, నువ్వు నన్ను చూడలేకపోయిన ఆ రాత్రుల్లో నేను చందమామ రూపంలో నీపై దృష్టి ఉంచుతాను. నువ్వు ఆకాశం వైపు చూసినప్పుడు నీ కళ్ళలో ఆ కాంతి ప్రతిబింబమవుతుంది కదా, అదే బాబా నీ హృదయంలో ప్రవేశించే క్షణం. ఆ క్షణంలో నీ మనసు మెల్లగా నిశ్శబ్దమవుతుంది. ఆ నిశ్శబ్దమే దైవ స్వరూపం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ బాబా చెప్పిన చంద్రతత్వం శ్రద్ధగా వినుతల్లి అంటున్నారు బాబాగారు. ఒకరోజు ఒక భక్తుడు బాబాను ఇలా అడిగాడు, బాబా, ఈ చందమామ ప్రతిరోజు ఎందుకు మారుతుంది? అప్పుడు బాబా నవ్వి ఇలా అన్నారు, బిడ్డ, చందమామ మారడం అంటే అది తగ్గిపోవడం కాదు, అది తన లోపాలను కరిగించి కొత్త కాంతిని పుట్టించడం. నువ్వు అలాగే నేర్చుకో. నీ బాధలలో కరిగిపోకుండా నీ మనసు కొత్త వెలుగుతో నింపుకో. ఇది బిడ్డ జీవిత రహస్యం. చంద్రుడు ఎప్పుడూ తగ్గిపోతున్నట్లు కనిపిస్తాడు, కానీ నిజానికి తన కాంతిని దాచిపెట్టి కొత్త దశకు సిద్ధమవుతుంటాడు. అలాగే మన జీవితంలో కూడా చీకట్లు వచ్చినప్పుడు అది తగ్గడం కాదు, మార్పు ప్రారంభం అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, చందమామను చూసి చేసిన ప్రార్థన ప్రభావం ఎలా ఉంటుందో వినమ్మా అంటున్నారు బాబాగారు. బాబా చెప్పిన ఒక దివ్య గాథ ఉంది. shiridi గ్రామంలో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె బాబాపై అపారమైన భక్తితో ఉండేది. కానీ తన కొడుకు విదేశాల్లో ఉండి ఏళ్లుగా రాలేదు. ఆమె ప్రతి పౌర్ణమి రాత్రి చందమామ వైపు చూసి బాబాతో మాట్లాడేది. బాబా, నువ్వే నా కొడుకుగా ఉన్నావు, అతనిని చూసుకోవు, అతనికి రక్షణ ఇవ్వు అని. ఏళ్ల తర్వాత ఒకరోజు ఆమె కుమారుడు అకస్మాత్తుగా ఇంటికి వచ్చాడు. తను చెప్పాడు, అమ్మ, నాకు తెలియదు ఎందుకో నిన్న రాత్రి చందమామ వైపు చూశాక నా మనసు ఒక్కసారిగా నిన్ను చూడాలని తపించింది. ఏదో శక్తి నన్ను నీ దగ్గరకు తీసుకొని వచ్చింది. అదే బాబా శక్తి బిడ్డ. ఆ చందమామ రూపంలో బాబా ఆమె ప్రార్థనను వినిపించాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ కోరికల బిడ్డ చిన్నవైనా సరే బాబా దృష్టిలో అది పెద్దది. నీవు ఈ రాత్రి ఆకాశం వైపు చూస్తూ ఇలా చెప్పు, saibaba, నేను కోరుకున్నది చిన్నదే అయినా అది నా జీవితానికి ఆనందం తెస్తుంది. చందమామ సాక్షిగా నీ ఆశీర్వాదం కోరుకుంటున్నా అని ఆ మాటలతో చెప్పినప్పుడు నీ మనస్సు, నీ శ్వాస, నీ ఆత్మ ఈ మూడు ఒకేసారి దైవకాంతితో నిండిపోతాయి. బాబాగారు చెప్తున్నారు, కోరికలు నాకు ఇచ్చినప్పుడు వాటిని నిజం చేయడం నా బాధ్యత అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, చందమామ కాంతి శక్తి మన రక్తంలోని నీటిలో ప్రతిఫలిస్తుంది. మన శరీరం 70% నీరు ఉంది కదా, ఆ నీరు చంద్రకాంతిని గ్రహిస్తుంది. బాబా తత్వంలో ఇది అద్భుతమైన దివ్యశాస్త్రం. చంద్రకాంతి స్నానం అంటే కేవలం వెలుగులో నిలవడం కాదు, మన ఆలోచనను శుద్ధి చేయడం. నీవు ఆ కాంతిలో నిలబడి బాబా పేరుతో జపం చెయ్యి. ఓం sai చంద్రజ్యోతి నమః. ఈ మంత్రం చెబితే నీ మనసులోని చీకట్లు మెల్లగా కరిగిపోతాయి. నువ్వు నిద్రపోయేలోపు బాబా నీ హృదయంలో దీపంలా వెలిగిపోతాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నిద్రకు ముందు బాబాతో సంభాషణ చెయ్యి. నువ్వు పడుకునే ముందు ఒక చిన్న పని చెయ్యి బిడ్డ. నీ మంచం పక్కన ఒక చిన్న దీపం లేదా మొబైల్ టార్చ్ వెలిగించు. ఆ వెలుగును చందమామ కాంతిగా భావించి ఇలా చెప్పు, saibaba ఈ వెలుగు నిన్ను సూచిస్తుంది. నేను నా మనసును నీ చేతుల్లో ఉంచుతున్నా. ఈ రాత్రి నన్ను నీ కలల్లోనికి తీసుకొనిరా. ఆ తర్వాత నిద్రలో నీ ఆత్మ బాబాతో మాట్లాడుతుంది. బాబా నీకు కావలసిన సమాధానం కలలో ఇచ్చే అవకాశం అవుతుంది. అది ఒక ప్రతీకం రూపంలో రావచ్చు. చంద్రుడు, పువ్వు లేదా ఒక మాటగా. బాబాగారు ఇలా చెప్తున్నారు, నా భక్తుడికి కల రూపంలో నేను వస్తాను అని. బిడ్డ, నీకు తెలుసా, సత్యమైన ప్రార్థన రాత్రి చేస్తే దాని ఫలితం ఉదయాన్నే మొదలవుతుంది. నీ మనసులో మళ్ళీ ఆందోళన ఉండద్దు. ఒక అంతర్ముఖమైన శాంతి నీలో ప్రవహిస్తుంది. నీకు అనిపిస్తుంది ఎందుకో ఈరోజు మనసు హాయిగా ఉంది అని. అది బాబా సమాధానం, అది ఆయన ఉనికి. బాబాగారు చెప్తున్నారు, నేను కనిపించకపోయినా నా స్పర్శ నీ మనసులో ఉంటుంది. అది నీకు దొరికే శుభవార్త మొదటి రూపం. బాబా నీ కోరికను విన్న తర్వాత మూడు రకాలుగా సమాధానం ఇస్తాడు. కల రూపంలో నీవు రాత్రి చందమామ గురించి కలలో చూడవచ్చు. ఆ కలలో నిన్ను ఏదో బలమైన శక్తి కప్పేస్తుంది. అది నీ కోరిక నెరవేరబోతుంది అన్న సూచన. మాట రూపంలో రేపు ఎవరో ఒకరు నీకు చెప్పే మాట బాబా సందేశమై ఉంటుంది. నీ పని అవుతుంది లేదా నువ్వు జయిస్తావు లాంటి మాట వింటే అది బాబా సంకేతం. సమయ రూపంలో నువ్వు ఆ రోజు ఏదైనా గడియారం లేదా ఫోన్ చూసినప్పుడు 9 లేదా 11:11 లాంటి టైం కనిపిస్తే అది బాబా యొక్క ఆమోద సంకేతం. చందమామ రాత్రిలో నీ హృదయ బంధం ఉంటుంది. బాబా నీతో ఉన్న బంధం శాశ్వతం. అది రక్త సంబంధం కాదు, అది ఆత్మ సంబంధం. ప్రతి పౌర్ణమి రాత్రి ఆయన ఆకాశం వైపు చూసి భక్తులను తలుచుకుంటాడు. నా పిల్లలు ఈ రాత్రి నా పేరుతో నన్ను పిలుస్తున్నారు అని బాబా చందమామకు చెప్తారు. ఆ చందమామ కాంతి నీ గదిలోనికి వస్తే అది బాబా నీ తల మీద చెయ్యి పెట్టినట్టే. ఆ వెలుగు కేవలం ప్రకృతి కాంతి కాదు, అది sai కరుణ కాంతి. ఇంకా బాబాగారు కొన్ని సూత్రాలు చెప్తారంట. గుప్త సూత్రము ఏంటో విందాం రండి. బాబా ఒకసారి ఇలా చెప్పారు, బిడ్డ, నన్ను పిలిచే ముందు నీ మనసులోని భయం తొలగించు. చందమామ ముందు ఉన్న చీకట్లలాగా నీ భయాలు కూడా కరిగిపోతాయి. అందుకే బిడ్డ, నీకు ఏ సమస్య ఉన్నా ముందుగా ధైర్యంగా చెప్పు, నాకు భయం లేదు బాబా, నువ్వున్నావు కాబట్టి. ఆ మాట నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఎందుకంటే దైవ విశ్వాసం ఉన్న చోట దురదృష్టం అడుగు పెట్టలేదు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ మనసు బాబాతో ఒకే తరంగంలోనికి వచ్చాక జీవితం మెల్లగా మారుతుంది. రేపు తెల్లవారగానే నీకు ఏదో ఒక సంకేతం తప్పక వస్తుంది. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, లేకపోతే ఒక పాత స్నేహితుడి సందేశం కావచ్చు.
లేదా ఒక చిన్న అవకాశ రూపంలో రావచ్చు. దాన్ని నిర్లక్ష్యం చేయకు బిడ్డ, అది sai పంపిన శుభవార్త. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, చందమామ కాంతి నిన్ను చేరింది అంటే నా దృష్టి నీ మీద పడింది అని అర్థం. ఈ రోజు రాత్రి నీ కల్లో నీకు సంతోషం చూపిస్తాను, రేపు నీకు కారణం చూపిస్తాను. నీ కోరిక నెరవేర్చడం నా ధర్మం. నువ్వు నిద్రకు ముందు ఇలా జపించు. ఓం సాయిరాం చంద్రప్రభ దయా సముద్ర నమః. ఈ జపం 3 సార్లు చెప్తే నీ హృదయం లోపల అశాంతి కరిగిపోతుంది. నీవు పడుకున్న ముందు ఆ కాంతిని చూసి ఒక్క మాట చెప్పు, బాబా ఈ రాత్రి నీ కాంతిలో నిద్రపోతున్నా అని. బిడ్డ, నీ మనసులోని చీకటి తొలగించేది చందమామ కాదు, నీ భక్తి కాంతి. బాబా ఆ కాంతిలోనే నీకు ఆశీర్వాదం ఇస్తాడు. రేపు తెల్లవారేసరికి నీ హృదయంలో కొత్త ఆశ మొదలవుతుంది. ఏదో శుభవార్త నీ దిశగా వస్తుంది అని. అది బాబా ఇచ్చిన ప్రత్యక్ష సమాధానం. నిన్ను వదిలి నేను ఎప్పుడూ ఉండను బిడ్డ అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు ఈ రాత్రి కాసేపు ఇలా ధ్యానం చెయ్యి. కళ్ళను మూసుకో. చందమామ కాంతి నీ ముఖంపై పడుతున్నట్లు ఊహించు. బాబా నీ వెనుక నిలబడి ఉన్నట్లు భావించు. ఆయన చేయి నీ తలపై ఉంచి ఇలా చెప్తున్నట్లు ఊహించు, బిడ్డ నువ్వు చెప్పిన కోరిక నాకు తెలిసింది అని. ఆ అనుభూతిలో కాసేపు మునిగిపో. నీ శరీరం లోపల ఒక వెచ్చదనం అనిపిస్తుంది. అది బాబా తాకుతున్న స్పర్శ. ఈరోజు రాత్రి నువ్వు చేయబోయే ఈ ఒక్క చిన్న మాట బాబా ప్రపంచాన్ని కదిలిస్తుంది. నీ జీవితంలో వెలుగు తీసుకురావడం ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి రాత్రి చందమామను చూసి ఇలా చెప్పి పడుకో, saibaba, చందమామ కాంతిలా నా జీవితం వెలుగుతో నింపేయి, నా కోరిక నీ చేతుల్లో పెట్టాను. నీ ఆ మాట వినగానే బాబా చిరునవ్వు నవ్వుతారు. శుభవార్త రేపే వస్తుంది బిడ్డ అని అంటారు. చూసారా, బాబాగారు ఈరోజు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాయండి. మీలో ఎంతమంది బాబా చెప్పినట్లు ఈరోజు రాత్రి చందమామతో మాట్లాడబోతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇంకో కొత్త వీడియోతోటి, కొత్త సందేశంతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.